ప్రస్తుతము ఉన్నటువంటి MLA జరదొడ్డి సుధాకర్కు ఎటువంటి సీటు రాకపోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, రెండు వేల పంతొమ్మిదిలో జరదొడ్డి సుధాకర్ గారు తొంభై ఐదు వేల చిల్లర ఓట్లతో గెలుపొందారు రామాంజనేయులు గారి మీద. సో ఈ సం ఈ ఫైవ్ ఇయర్స్లో తను చేసినటువంటి పనులు కానీ, తను తిరిగినటువంటి గడప గడప గాను అన్నిటినీ బేరీజ్ చేసుకుని ఎందుకు ఇరవై ఇరవై నాలుగులో సీటు రాకపోవడానికి కారణాలు ఏంటి అని చూసినట్లయితే, సో తను సొంతంగా పని చేసుకుంటూ వెళ్ళడం, సో తనకు రెడ్లకు ఎటువంటి ప్రాముఖ్యత లేకుండా తను ముందుకెళ్ళటం అయి ఉండొచ్చు. సో ఏది ఏమైనప్పటికీ గెలుపు గుర్రముగా కాలేకపోయారు. సో గెలుపు గుర్రముగా కాలేకపోయారు సర్వేలలో అని ఇరవై ఇరవై నాలుగు సంబంధించి కొత్తగా ఇన్ఛార్జిగా డాక్టర్ సతీష్ గారిని, ఆదిమూలపు సతీష్ గారిని తీసుకురావడం జరిగింది. అయినను పట్టు వదలకుండా, తన పట్టు విడవకుండగా, వైఎస్ఆర్సీపీని పార్టీ ఫిరాయింపులు జర చేయకుండగా, ఎటువంటి విమర్శలు లేకుండగా ఇంకా ఇరవై ఇరవై నాలుగు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థి సీటు నాకే వస్తుంది అని చెప్పి నమ్మకంగా ఉన్నారు. సో అందులో భాగంగానే విజయవాడకు కూడా వెళ్ళి మంతనాలు చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అక్కడ ఏం మాట్లాడినప్పటికీ కూడా సో ఆశావహునిగానే ఇంకా మిగిలారు. ఇంకనూ తన నమ్మకాన్ని సడలి సడలిపోలేదని చెప్పవచ్చు. సో ఏం జరుగుతుందో చూడాల్సిన పరిస్థితి ఉంది, వేచి చూద్దాం.